హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ అండి, 7 అవుతుంది. 7కి నేను వీడియో స్టార్ట్ చేశాను. ఇవాళ అన్నీ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. ప్రతిదీ టీ, టిఫిన్, యాప్లకి ఏం కడుతున్నాను అన్నీ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం అన్నీ చూపిస్తాం కాబట్టి ఎక్కువ అసుకైనాం కావదు. మీ అందరూ ఎప్పుడు బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఇవాళ లక్ష్వారం అండి. మార్నింగ్ నేను ఏం చేస్తున్నాను అనేది చూడండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఇదిగోండి మార్నింగ్ మార్నింగ్ అండి శనక్కాయలు ఉడబెడుతున్నానండి. ఇదిగోండి ఏరు శనక్కాయలు కొన్నాము, ఉడబెడుతున్నాను. ఇలా రండి, పాలు పెట్టుకున్నానండి. పాలు అయ్యాక టీ పెట్టుకుంటాను, చూపిస్తాను రండి టీ. ఇదిగోండి టీ అవుతుందండి. పొంగిపోను కొద్దిగా అయితే టీ మరుగుతుంది. మీదకి వచ్చింది చూసారా, పొంగిపోవలసింది. నేను వచ్చాను ఇలాగా. టీ అవుతుంది. ఇదిగోండి పాలు మరిగిపోయి ఇక్కడ పెట్టేశాను. యాప్లకి ఇవ్వాలా బ్రూ కలిపేసి. ఇదిగోండి శనక్కాయలు, ఇదిగోండి చూసారా శనక్కాయలు అండి. ఇవి అయిపోయి కట్టేసాను. స్టవ్ కుక్కర్లో పెట్టాను. కుక్కర్లు అంటే ఎదులు ఇవ్వలేదు, మామూలుగా ఎదులు ఉడకబెట్టానండి. మా ఇంట్లో చాలా ఇష్టం అండి. ఈ మార్నింగ్ ఏంటి శనక్కాయలు ఉడకబెడతాను మాలతి అంటే అని మీరు అనొచ్చు. ఈ పని అయిపోయింది అనుకో, నాకు ఇంకో వంటలు ఏమేమి చేసుకుంటాను, అందుకనే ఫస్టే పెట్టేశాను. ఓకేనండి, యాపిల్కి పాలు ఇస్తానండి. స్కూల్కి టైం అయిపోతుంది, 7:30 అయిపోతుంది. బోర్నమిటాయి ప్యాకెట్ వేసేద్దాం. నేను ఇది వేస్తే తను చక్కగా తాగేస్తుంది, ఒట్టి పాలే తాగదు. బాటిల్ తీసుకుంటే బాటిల్ ఏం చేస్తుందంటే మూత తిప్పేసి వదిలేస్తుంది. నేను ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, ఆ మూత తిప్పేసి వదిలేసింది, గట్టి అయిపోయింది. మొన్న అంత కాస్ట్లు పెట్టిన బాటిల్, అందుకు ఒక డజన్ ప్యాకెట్లు తీసుకొచ్చేసాను. సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక డజన్ కొనేసాను ఈ బోర్నమెటా ప్యాకెట్లు.
మినప్పప్పు నానబెట్టుకొని గ్రైండర్లో వేసుకున్నానండి ఇప్పుడేని. ఆ మార్నింగ్ నేను 6కి లెగుస్తాను కదా, అప్పుడు లెగిసి వేసాను, నానబెట్టేసాను. నానబెట్టేసినప్పటికీ ఈలోగా నానిపోగా నేను పనులు స్నానం అన్నీ యాప్లీ పనులు ఇవన్నీ అయినప్పటికీ నాకు పప్పు నానిపోయింది. పప్పు నానిపోగానే ఇదిగోండి పప్పు గ్రైండర్కి వేసాను నేను. ఇదిగోండి వేసి ఇలా మూత పెట్టేశాను. ఇప్పుడు యాప్లీ స్నానం అన్నీ అయిపోయాయి కదా, పాలు తాగేసింది కదా, ఇప్పుడు టిఫిన్ చేయాలి కదా, ఇడ్లీ చేయాలి కదా, చట్నీ చేస్తాను, ఇడ్లీ చేస్తానండి. చూడండి, ఇది ఇందులో అంతా మనము ఈ రుబ్బులో అంతా ఉప్పు వేసాం అనుకోండి, సాల్ట్ వేసాం అనుకోండి, రేపు మళ్ళా రేపటికి ఉండాలి కదా, అందుకని నేను కొంచెం ఈ తపెల్లోకి తీసేస్తున్నాను కొద్దిగా. ఇప్పటికి మార్నింగ్ మార్నింగ్కి మా వారుకును యాపిల్ కోసం నా కోసం కొద్దిగా యాపిల్ ఎక్కువ తింది, 2 ఇడ్లీ తింటుంది, ఎందుకంటే మార్నింగ్ కదా, అందుకు 2 ఇడ్లీ తింటుంది, ఎక్కువ తిందు. ఇదిగోండి ఇది ఇలా మూత పెట్టేస్తాను రేపటికి ఇది. ఇదిగోండి ఇప్పుడు చేస్తానండి మార్నింగ్, ఇప్పుడు టిఫిన్ చేస్తాను. ఇప్పుడు చట్నీ ఉన్ను ఇదిగోండి మా యాపిల్కి 2 ఇడ్లీ సరిపోతాయి, మా వారికి నాకు ఈ రుబ్బు సరిపోతుందండి. ఇది తీసాను, ఇందులో కొద్దిగా సాల్ట్ కలిపేసుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఇడ్లీ చట్నీ చేసేస్తానండి. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే మెత్తగా ఇడ్లీ వస్తాయి, కొద్దిగా ఎక్కువ వేయకూడదు. మార్నింగ్ మార్నింగ్ అండి ఈవేళ నేను మార్నింగ్ నేను ఏం చేశానో మీకు అది చూపిస్తాను. టిఫిన్ కింద నేను తీస్తాను, వీడియో చూడండి, అన్నీ ఉంటాయి, టిఫినే కాదు. రండి చట్నీకి ఇదిగోండి కళాయి వేసుకున్నాను నేను, ఈ కళాయి వేసుకున్నాను. ఇదిగోండి కొబ్బరి, ఈ కొబ్బరి ఏం చేస్తానంటే ఇది వదిలేసి ఈ ముక్క వేస్తానండి, సరిపోద్ది. ఎక్కువైనా మరి బాగోదు కదా, ఎక్కువ మంది లేం కదా. ఈ కొబ్బరి ముక్క వేస్తానండి, ఈ కొబ్బరి వదిలేస్తాను, రేపటికి పనికి వస్తుంది. ఇదిగోండి రండి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, పోపు దినుసులు. ఇదిగోండి పోపు దినుసులు అంటే ఇది మళ్ళీ తాలింపు పెట్టుకుంటాను కదా చట్నీ అయిపోయాక, దీనికోసం ఇవి, ఈ కొత్తిమీర ఇవన్నీ. ఇక్కడ ఉంది చూడండి నిమ్మకాయ ముక్క. మీరు ఎప్పుడైనా కొబ్బరి చట్నీకి నిమ్మరసం కొద్దిగా వెయ్యండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ ముక్క లేదనుకోండి పెరుగు వేసుకోండి, పెరుగు వేసుకుని బాగుంటుంది. నా దగ్గర రెండూ ఉన్నాయి, పెరుగు ఉంది, నిమ్మకాయ ఉంది. కానీ నేను నిమ్మకాయ ముక్క వేసుకుంటాను. మొన్నటిసారి పెరుగు వేసుకున్నాను, ఈసారి ఈ కొత్తిమీర ఇవన్నీ మనం వేపుకొని చక్కగాను పోపు పెట్టుకొని అదే మిక్సీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి.
చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర కొద్దిగా వేగింది. ఇలాంటప్పుడు చూడండి చక్కగా వేగిపోయింది. ఇలాంటప్పుడు కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు నేను మిక్సీ గిన్నెలు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇది వేగిపోయింది. ఇది వేగిపోయింది కదా, మనం ఇది కూడా ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మొత్తం వేసుకొని చూపిస్తాను మీకు. ఇవి పోపుకండి, వాళ్ళ చట్నీ, కరివేపాకు ఇవన్నీ కూడా, నిమ్మకాయ, ఇది పోపుకి. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, మూత పెట్టేసుకొని నేను మిక్సీ వేసుకొని తీసుకొస్తాను. ఇదిగోండి రండి చట్నీ. ఇదిగోండి చూసారా, ఇలాగ చెయ్యాలి. ఎందుకంటే ఎక్కువ పలస కాకుండా చిక్కగా కాకుండా చేసుకుంటే కొబ్బరి పుట్నాల పప్పుతో కొత్తిమీర వేసాను కదా, కరివేపాకు వేసాను. ఇదిగోండి ఈ నిమ్మకాయ ఇలాగ మనం కొంచెం, ఎక్కువ కాదు, దాన్ని సరిపోయేలాగా, ఇది సరిపోద్ది నాకు, ఒక పీస్ సరిపోద్ది. ఇలా పిండేసాం కదా, ఈ పిండేసింది నిమ్మకాయ పిండుకున్నాను. ఇదిగోండి మీకు అది కూడా చూపిస్తున్నాను. చాలకపోతే ఫుల్ పిండేస్తాను, సరిపోద్ది నాకు తెలుసు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం రండి. మీకు నిమ్మకాయ అక్కర్లేదు. ఇదిగోండి పోపు దినుసులు, అదే పోపులన్నీ మీకు తెలుసు కదా. ఎండుమిర్చి ఇది కొద్దిగా ఉండండి. ఇప్పటికిప్పుడు 3 స్పూన్లు వాడాను. అందులో ఒకటి, ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి పట్టేస్తుంటాను. చక్కగా వేగిపోవాలండి. చూసారు వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు పోపు అనమాట. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ తెలిసినవే కదా మీకు. ఇప్పుడు ఇందులో వేసేద్దాం, యాడ్ చేసేద్దాం. ఓకేనండి. ఇదిగోండి పోపు వేసాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఒక స్పూను, ఈ కళాయిలో సింక్లో ఒకటి వేసాను. అది ఏ స్పూన్ దొరికితే ఆ స్పూన్లేనండి. ఒక కనీసం ఒక 20-30 స్పూన్లు ఉంటాయి స్టీల్ స్పూన్లు. ఏ స్పూన్ దొరికితే ఆ స్పూనే పెట్టేస్తాను. చూడండి చట్నీ, గుమ్మగుమ్మలాడే చట్నీ. మీకు నేను ఒకటి చూపిలేపనండి. ఏంటంటే ఇంగ యాడ్ చేసుకున్నానండి నేను.
ఎందుకంటే కడుపు మనకేంటంటే కొద్దిగా చిన్న చిటికిడి ఇంగ వేసామనుకోండి, ఒకసారి మీరు ట్రై చేయండి, మనకు మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మర్చిపోకండి, ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కాకుంటాను. ఓకేనండి. మన అప్పడాలు వేస్తాం కదా, ఆ ఇంగవండి.
పొయ్యి వెలిగించుకుందాం. అని ఇప్పుడు చట్నీ అయిపోయింది కదా, ఇప్పుడు నేను ఇడ్లీ పెడతాను చూడండి. ఇడ్లీ తప్పాలి ఇది చూడండి. చిన్న నిమ్మకాయ ముక్క వేసుకుంటున్నాను. నిమ్మకాయ ముక్క వేసుకుంటే ఇడ్లీ తప్పేలా తెల్లగా ఉంటుంది, లేకపోతే లోపల నల్లగా వచ్చేస్తుంది. చిటకా వాటర్ వేసుకున్నాను, వేడెక్కనియండి. ఇప్పుడు వేడెక్కుతుంది, దగ్గరికి వచ్చేసండి, నేను ఇడ్లీ చూపిస్తాను. ఓకేనండి. వాటర్ వేసుకున్నాను కదా, ప్లేట్లో ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఆయిల్ వేసుకుంటానండి, కొంతమంది ఆయిల్ వేయకుండా పెడతారు ఏమో మరి. మా అమ్మ అలాగే చేసేది, మా అత్తగారు కూడా అలాగే చేసేవాళ్ళు. మీ టిఫిన్ ఏం టిఫిన్ అండి ఈవేళ? మెసేజ్లు పెట్టండి. ఈరోజు ఏం టిఫిన్లు చేస్తున్నారు మెసేజ్లు పెట్టండి. మాలతి ఆంటీకి మెసేజ్లు బంగారాలు ఎవ్వరూ పెట్టడం లేదు, పెట్టండి. నేను అంతగా బంగారాలు బంగారాలు అంటున్నాను కదా. నా ఏ ఊరు నుంచి నా ఈ వీడియో ఏ ఊరు నుంచి వస్తున్నారో ఆ ఊరు పేరు కంపల్సరిగా మీరు పెట్టాలి. కంపల్సరిగా ఏ ఊరు నుంచి చూస్తున్నారో నా వీడియో అనేది మీ ఊరు పేరు మీ పేరు పెట్టండి. ఓకేనండి. చట్నీ ఆల్రెడీ అయిపోయింది. ఇడ్లీ రుబ్బు వేడెక్కింది. టైం అయిపోతుంది యాప్లీకి. యాప్లీ రెండే ఇడ్లీ తింటుంది, కానీ టైం అయిపోతుంది. లంచ్ కట్టాల రెండు పూటలు ఇప్పుడు స్కూలు.
మూత పెట్టేసుకుందాం ఒక్క 2 నిమిషాలు. చట్నీ కాక యాపిల్ పులిహోర చేయమంది, పులిహోర కలిపాను కొద్దిగా లంచ్కి, కొద్దిగా కలిపాను తన మట్టుకు. ఇడ్లీ అవుతుంది. మరి పులిహోర చూపించలేదు, ఎందుకంటే ఎన్నోసార్లు చూపించాను కదా. Box ready. ఇప్పుడు టిఫిన్ తనకు 2 ఇడ్లీ ఇచ్చేస్తే మనము మన పనులు అవుతాయి. ఇడ్లీ చూద్దాం ఉడికిందేమో. ఇడ్లీ అయిపోయిందండి, పొయ్యి కట్టేద్దాం. వేడి వేడి ఇడ్లీ వేడిగా ఉంది చూడండి. ఇడ్లీ వేడి మీద కదా కొద్దిగా. ఓకేనండి, ఇలా చూపిస్తాను కానీ అన్నీ తిందు, 2 తింటుంది. మీకు చూపించడం అయితే చూపిస్తాను. 5 వేసాను, 5 ఇడ్లీ వేసాను. చట్నీ ఆడతాను చూడండి, చట్నీ పెడతాను. ఇదిగోండి, మనం టమాటా పచ్చడి చేసాం కదా, టమాటా పచ్చడి తన బ్రేక్ఫాస్ట్ మీకు చూపిస్తాను. ఇంకోటి ఇదిగోండి పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ మీకు చూపించాను కదా ఇందాక చేసేటప్పుడేని. తనకి ఇచ్చేసి వేడి వేడి ఇడ్లీ. ఇదిగోండి చట్నీ, చూసారా ఎంత బాగుంది. మార్నింగ్ నేను ఏవి మీకు వీడియో తీసి పెట్టట్లేదండి, కానీ నేను అన్నీ తయారు చేస్తానండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ, పొట్నాలు కొబ్బరి చట్నీ, వేడి వేడి ఇడ్లీ, టమాటా చట్నీ. మార్నింగ్ మార్నింగ్ 7:30 అయిపోతుంది ఏమనుకోకండి, ఇచ్చేసి వస్తాను ఉండండి, ఓకేనండి. ఇచ్చానండి. తాతయ్య నిద్ర తింటా, తను రెండే తీసుకుంది. తను రెండే తీసుకుంది. చెప్పాను కదా మార్నింగ్ టైం అయిపోతుంది. వాళ్ళ తాతయ్యకి ఉన్నవి ఇచ్చాను, మూడు వాళ్ళ తాతయ్యకి ఇచ్చాను. స్కూల్కి వెళ్ళిపోద్ది కదా, టైం అయిపోతుంది. ఇదిగోండి కొబ్బరి చట్నీ. నాకు టమాటా వద్దు, కొబ్బరి అంటే చాలా ఇష్టం. కొబ్బరి పొట్నాల పప్పు అంటే చాలా ఇష్టం. చూశారు కదా, ఇది నా బ్రేక్ఫాస్ట్. తెల్లవారు మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ నాది. ఇదిగోండి, తినమంటారా? వేడిగా ఉంది, వేగం తిని టైం అయిపోతుంది. స్కూల్కి మార్నింగ్ 7:30కి వెళ్ళిపోవాలి. యాప్లు మా తాతయ్య గారు తీసుకెళ్తారులేండి. నేను చట్నీ అట్లా చేసి అక్కడ పెట్టేసి మినప రుబ్బు అవుతుంది కదా, ఈలోగా నేను స్నానం చేసుకుని వచ్చాను. మార్నింగ్ మార్నింగ్ 6:30కి స్నానం అయిపోయింది ఈవేళ. రండి ఫ్రెండ్, టిఫిన్ తిందిరా. మాలతి ఆంటీ ఇడ్లీ పెట్టింది. సూపర్గా ఉంది వేడి వేడి ఇడ్లీ. నిజం ఫ్రెండ్స్, చాలా బాగుంది టిఫిన్ అనేది. ఈవేళ ఇడ్లీ పెట్టాను. ఎక్కువ మా ఇంట్లో ఇడ్లీ తింటారు, ఎందుకంటే దోశలైనా ఎప్పుడో కానీ పెసరట్టు దోశ ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మాకు ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఇష్టం ఉండదు మా ఇంట్లో. మా వారు ఎక్కువ ఇడ్లీ ఇష్టపడతారు. ఆయిల్ కుడుము ఇడ్లీ అయిపోయింది. యాపిల్ టైం అయిపోయింది. చేయి కడుగుతాను ఉండండి.
ఇదిగోండి శనక్కాయలు ఎవరు వాళ్ళకి పెట్టేసాను, తనకి పెట్టాను, బేక్లోకి అన్నీ పెట్టాను. నావి శనక్కాయలు కూడా ఉడకబెట్టాను కదా. తర్వాత టిఫిన్ తినేసి ఖాళీ కూర్చొని, ఖాళీ ఏమి ఉండదు అంటే చిప్పలాలు తోమినట్టు టైం సరిపోద్ది. బాక్స్ కట్టేస్తాను friend. Okay bye friends, bye. మంచి వీడియోతో వస్తాను మళ్ళీను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేశాను, ఈరోజు ఏమేం చేశాను అదే చూపించాను మీకు. ఇక నా అలాగే వంట అయినా ఏదైనా చూపిస్తుంటాను అన్నీ.